హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి 12వ పిఆర్సీకి సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా 12వ పిఆర్సీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే చూస్తున్నామండి. పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలి, ఉద్యోగులకు వేతన సవరణ చేయాలి. ఏపీ ఎన్జిఓ ప్రధాన కార్యదర్శి పురుషోత్తం నాయుడు అయితే ఈ విధంగా డిమాండ్ చేశారండి. ఎందుకంటే ఉద్యోగులకి వేతన సవరణ చేయాలని ప్రభుత్వాన్ని అయితే ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి అయితే డిమాండ్ అయితే చేయడం జరిగిందండి. ఇక శనివారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకొని ఆయన విశేష పూజలు కూడా చేయడం జరిగింది. ఇక జిల్లా డివిజన్ నాయకులు ఆయననైతే స్వాగతం అయితే పలికారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు, సామాన్యులు తమ హక్కుకై నిరసన కూడా తెలుపలేని దుస్థితిలో గడిపామని అయితే చెప్పారు. టీడీపీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఉద్యోగులు, ప్రజలు ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనపై ఎన్నో ఆశలైతే పెట్టుకున్నారని అయితే స్పష్టం చేశారండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి చాలా బకాయిలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఉద్యోగులు అడగకుండానే, ఉద్యోగులకు సంబంధించి అడగకుండానే ఐఆర్ పెంచి మాట అయితే నిలబెట్టుకోవాలని ప్రభుత్వాన్ని అయితే కోరడం జరిగిందండి. గత ప్రభుత్వం బకాయిలు అయితే పడిన ఏపీజీఎల్ఐ వంటి ఎన్నో బకాయిలను ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయమని అయితే ఉద్యోగుల సంఘం తరపున వెంటనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఇక ఈ యొక్క కార్యక్రమంలో అధ్యక్షుడు కృష్ణ చెల్లవల్లి అవనిగడ్డ, అదేవిధంగా యూనిట్ అధ్యక్షులు తోట సుధాకర్, సురేష్, పెన్షన్ల అసోసియేషన్ యూనిట్ కార్యదర్శి అబ్దుల్ అజీర్, అదేవిధంగా చల్లపల్లి యూనిట్ ప్రధాన కార్యదర్శి మాధవేంద్రరావు, పంచాయతీ కార్యదర్శి ఉప్పల వెంకటేశ్వరరావు, రామకోటేశ్వరరావు తదితరులు అయితే ఈ యొక్క కార్యక్రమంలో అయితే పాల్గొన్నారండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి 30% ఐఆర్ని అయితే ఉద్యోగులు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ప్రభుత్వం ఈ ఎక్స్పెక్టేషన్ను రీచ్ అవుతుందా లేదా మరైతే అతి త్వరలోనైతే తెలియబోతుందండి. ఎందుకంటే ఈ నెల 28వ తేదీన ఏపీ క్యాబినెట్ భేటీ అయితే జరగబోతుంది. ఈ యొక్క భేటీలో అయితే ఐఆర్కి సంబంధించి ప్రకటన అయితే ఉంటుందని చెప్పి ఉద్యోగ సంఘాల్లో అయితే చర్చ అయితే నడుస్తుంది. మరి చూడాలి ప్రభుత్వం ఉద్యోగుల ఆశయాన్ని అంటే 30%ని రీచ్ అవుతుందా, అడగకుండానే ఐఆర్ ప్రకటన అయితే చేయబోతుంది. అయితే 30% ఉంటుందా, లేకపోతే తక్కువ ఉంటుందా, లేకపోతే ఎక్కువ ఉంటుందా అని అయితే అందరూ కూడా వేచి అయితే చూడాల్సిందే. ఖచ్చితంగా 30%కి తగ్గకుండా అయితే ఉద్యోగులు అయితే ఐఆర్ని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. ఎందుకంటే 12వ పిఆర్సీలో కూడా ఉద్యోగులకైతే తీవ్రమైన అన్యాయం అయితే జరిగింది కాబట్టి ఈ యొక్క అన్యాయాన్ని ఐఆర్ రూపంలో అయితే భర్తీ చేయాలని అయితే అనుకుంటున్నారు ఉద్యోగులు. మరి చూడాలి ఏం జరుగుతుందో. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.